మీకు 4 ఎకరాల వ్యవసాయ భూమి కావాలని చూస్తున్నారా? అది జనగామ నుండి జస్ట్ 7 కిలోమీటర్ దూరంలో అతి సమీపంలోనే కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక 4 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకొని వచ్చానండి. ఇది జనగామ నుండి 7 కిలోమీటర్ దూరంలో, విలేజ్కి వచ్చేసి ఒక 1 కిలోమీటర్ దూరంలో, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి 7 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు 95 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. హన్మకొండ ఇంటర్నేషనల్, warangal ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జస్ట్ 65 కిలోమీటర్, 65 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది కాబోయే విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కే ఉంటుందండి. ఇదైతే పొలము కానీ, ఒక పొలము వ్యవసాయం చేసుకోవడానికి కానీ, వెంచర్స్కు లేదంటే ఏదైనా కమర్షియల్ పర్పస్లో యూజ్ చేసుకోవడానికి, తోట పర్పస్లో ఇంకా మంచిగా ఉంటుందండి. ఈ చుట్టూలో డెవలప్మెంట్ విషయానికి అయితే చుట్టూ అంతా పొలాలే ఉంటుంది. ఇది మంచి వాటర్తో కూడుకున్న ఏరియా. ఇది మొత్తము వాటర్ సోర్స్ బాగుంటుందండి. ఈ ల్యాండ్ అయితే మనకు జనగామకు దగ్గరలోనే ఉండాలి, జనగామకు అతి సమీపంలోనే ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం ఈ వీడియో మీకు ఈ ల్యాండ్ తీసుకొని వచ్చానండి. ఇది ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి స్కీము వర్తిస్తుందండి. మనకు ల్యాండ్ అయితే ఒకటే లెవెల్లో ఉంటుంది. ఇదంతా కనిపించే చూడండి మొత్తము ఈ విధంగా ఇటు పొలం హద్దు, అటు పొలమే హద్దు, ఇటు పత్తి చేనే హద్దు ఉంటుందండి. ఇది బోర్డు ఒక గుట్ట లెక్క కనిపిస్తుంది కదా, అదే విలేజ్ ఉంటుంది ఇక్కడ. ఇదంతా ఇటు పొలం హద్దు ఉంటుంది. కింద కనిపించే ఇదంతా లేవల్గా ఉండే బిట్టండి. ఇది రోడ్డు కనిపిస్తుంది మనకు, ఆ విలేజ్కి వెళ్ళే రోడ్. అది రోడ్డు చూపిస్తాను. ఇదండి మొత్తము. ఇది ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 40 లక్షలు అంటున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. Direct owner buyer sitting, selling buyer seller ఇద్దరు సిట్టింగ్స్ ఉంటుందండి, డైరెక్ట్ ఓనర్ టు ఓనర్. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు సైట్ విజిట్ చేయాలంటే డైరెక్ట్ కాల్ చేసి రావచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ని కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి, సేవ్ కూడా చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు డైరెక్ట్ కాల్ చేయాలి. మీకు సైట్ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ అయితే చేయకండి.